Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో పెట్టుకున్నటువంటి మిరప విత్తనాలు మొలక శాతం ఎక్కువగా రావడానికి చేయవలసిన చర్యలు ఏమిటో తెలుసుకుందాము. ఇంతకుముందు నేను ఒక పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో టైటిల్ వచ్చేసి మిరపనారు నేల మీద పెంచుకునే సరైన పద్ధతి అని ఉంటుంది. ఒకసారి దాన్ని చూడండి. దానిలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడ దొరకదు. కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది అందులో. అయితే ఆ వీడియో చాలా మంది రైతు మిత్రులు చూడకపోయి ఉండవచ్చు. అందుచేత ఈ వీడియోలో మిరప విత్తనాలు జర్మినేషన్ మంచిగా రావడానికి చేయవలసిన పనులు ఏమిటో చెప్పడం జరుగుతుంది. అయితే విత్తనాలు లోతుగా పడకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా కానీ మిరప విత్తనాలు లోతుగా పడినట్లయితే అవి లేటుగా మొలక రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైనా కానీ మిరప విత్తనాలు పెట్టుకున్న తర్వాత దాని మీద ఎరువు పోయకుండా లైట్గా మట్టిని చల్లండి. ఒకవేళ మీకు అందుబాటులో ఎరువు ఉన్నట్లయితే కొద్ది మొత్తంలోనే పోయండి, ఎక్కువ శాతం పోయకుండా ఉండటమే మంచిది. దానిపైన చీరలు కప్పుకోవాలి. నేను మన నేల మీద పెంచుకునే సరైన పద్ధతి వీడియోలో చెప్పిన విషయం ఏంటంటే చీరలు కప్పండి అని చెప్పడం జరిగింది. దానికి మనకు ఒక కామెంట్ రావడం జరిగింది. అదేమిటంటే చీరలు కప్పుకోవడం వల్ల మొలక శాతం ఎక్కువగా రాదు అని చెప్పడం జరిగింది ఆ మిత్రుడు. అదే వీడియోలో నేను ఏమని చెప్పానంటే చీరలు కప్పండి, దానిపైన గడ్డి కూడా పరుచుకోండి. ఈ గడ్డి పరవడం ద్వారా ఉష్ణోగ్రత సమంగా అంది, గింజకు ఎంతైతే అవసరమవుతుందో అంత మేర ఉష్ణోగ్రత అంది, అదేవిధంగా తడి కూడా సరిపోను ఉండడం చేత మొలక శాతం ఎక్కువగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. మనకు కామెంట్ పెట్టినటువంటి మిత్రుడు వీడియో పూర్తిగా చూడకుండానే గడ్డిని పరుచుకున్నట్లయితే ఎక్కువ మొలక శాతం వస్తుందని చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూసి రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు మీరు ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. 4 నిమిషాల 36 సెకండ్ల నుంచి 5 నిమిషాల మధ్యలో నేను ఏ విషయం చెప్పానో మీకే అర్థమవుతుంది. బెడ్లపైన విత్తనాలు పెట్టుకున్న తర్వాత లైట్గా మట్టిని చల్లుకున్న తర్వాత దానిపైన చీరలు కప్పుకొని దానిపైన గడ్డి పరుచుకోండి అని చెప్పడం జరిగింది. ఒకసారి వెళ్ళి మీరు కూడా గమనించండి. ఇది ఆ సోదరుడు గమనించకుండానే కామెంట్ పెట్టడం జరిగింది. ఇలా మనం ప్రూఫ్ లేకుండా ఏది చెప్పం ఫ్రెండ్స్. అందుచేతనే మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, గడ్డిని పరుచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మన దగ్గర ఉన్న పశువులకే గడ్డి మేత దొరకడం కష్టమైపోతుంది. అయినా కానీ ఏదో ఒక రకంగా ఎండుగడ్డిని సంపాదించి పెరుచుకున్నట్లయితే మన మొలక శాతం అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్న గింజలు కనుక కొంచెమైనా కష్టపడి మనం ఏదో ఒక రకంగా గడ్డిని సంపాదించి పరుచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే డైరెక్ట్ బెడ్ల మీదనే గడ్డిని పరుచుకోవచ్చు కదా, మళ్ళా మధ్యలో చీరలు ఎందుకని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే అరెకరానికి పోసుకున్న గింజలకైతే మనము పరుచుకున్న గడ్డిని ఈజీగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ చాలామంది ఎకరం కంటే ఎక్కువగా సాగు చేసే రైతులు ఉంటారు కనుక వారికి ఈ గడ్డినంతా ఏరుకునే అంత సమయం దొరకదు.
కొన్ని కొన్నిసార్లు ఈ గడ్డి నుంచి మొలకలు రావడం చేత మొలకలు కూడా పైకి ఊడి వస్తూ ఉంటాయి. ఈ విధంగా జరగకుండా ఉండడానికి మధ్యలో చీరని కనుక పరుచుకున్నట్లయితే చీరని డైరెక్ట్ లేపుకుంటే గడ్డి అంతా అందులో ఆగిపోతుంది. ఒక చిన్న గడ్డి పరక కూడా బెడ్ మీద ఆగకుండా ఉండడం చేత గడ్డి బూజెక్కిపోవడం ద్వారా మొక్కలు డ్యామేజ్ కాకుండా ఉంటాయి. ఎందుకు అంటే ఒక్క గడ్డి పరక కూడా మనకు బెడ్ మీద ఆగదు కనుక. ఈ విధంగా నేను సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడకుండా చాలామంది కామెంట్లు పెడుతూ ఉంటారు. సరే, నాకు ఈ విధంగా నెగిటివ్ కామెంట్స్ రావడం ద్వారా నాకు మరింత బూస్టింగ్గా అనిపిస్తుంది, ఇంకా రీసెర్చ్ చేసి మంచి మంచి వీడియోస్ మీకోసం అందించాలని. Thank you friends, thank you for watching this video. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.